ఏ మాట్లాడాలి. నాటి నుండి నేటి వరకు మనము అల్లూరి సీతారామరాజు వర్ధంతి జరుపుతూ గత ఒక వంద ఇరవై ఒక సంవత్సరంగా ఈరోజు రెంజల్ మండలం బోర్గం గ్రామంలో అల్లూరి సీతారామరాజుకు పూలదండలు అర్పించి తన వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా C P I M L Prajapantha, Bharat communist party Marx line Prajapantha పార్టీగా మేము ఈరోజు ఆయనకు పూలమాలలేసి నివాళులు అర్పిస్తూ తన వర్ధంతిని జరుపుకున్నాం.
మాట్లాడు.
అదే మాట్లాడిన అయిపోయి.
అయిపోయింది పేపర్.
ఈరోజు బోర్గం గ్రామం, రెంజల్ మండలం ప్రతి సంవత్సరం అల్లూరి సీతారామరాజు వర్ధంతిని మేము జరుపుకుంటాం.
నాలుగు మాటలు ఫస్ట్ చెప్పే.
ఏంటంటే అల్లూరి సీతారామరాజు ఆ రోజులలో బ్రిటిష్ పరిపాలనకు, బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా కొట్లాడి మన హక్కుల కోసం కొట్లాడి, ఆదివాసుల హక్కుల కోసం, మన దేశం కోసం కొట్లాడి ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు అతనికి ప్రతి సంవత్సరం నివాళులు అర్పిస్తున్నాం కాబట్టి బోర్గం గ్రామంలో అని చెప్పి సరిపోతుంది.
సార్ పెట్టండి.
విరాట్.